ఏమండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేనుండాలి. రోజు ఒకే రకమైన snacks తిని కూసంత బోరు కొడుతుంది కదా, కొత్తగా వెరైటీకి ఏమైనా కావాలనిపిస్తుంది కదా. అలాంటి వాళ్ళ కోసమే మంచి snacks అట్టుకొచ్చేసానండి. మరి ఎట్ట చేయాలో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త ఛానల్ కదండి, కూసంత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏట్లేదండి, ముందుగా ఓ రెండు పెద్ద టమాటాలని ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లో ఎట్టేసుకొని రెండు ఎండుమిర్చి కూసన్ని మిరియాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఎట్టొచ్చిన పేస్ట్ని జల్లెడలో వేసి వడగట్టేసుకోవాలండి. కావాలంటే మళ్ళీ గ్రైండ్ చేసుకొని కూడా వడగట్టుకోవచ్చండి. ఇట్ట tomato జ్యూస్ వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులోకి కుసంత బొంబాయి రవ్వ, అట్టగే కొంచెం నువ్వులు, పసుపు, మైదా పిండి వేసుకొని కలిపేసుకుంటూ ఉండాలండి. మరి ఇందులోకి ఉప్పు వేయాలి కదండి. అట్టగే కూసంత ఉప్పు, ధనియాలు, జీలకర్ర పొడి చేసుకొని ఆ పొడి కూడా వేసి గట్టిగా పిండి కలిపేసుకోవాలండి. అయ్యో మైదా పిండితోనా అనుకునే వాళ్ళు గోధుమ పిండితో కూడా చేసేసుకోవచ్చండి. ఎట కలిపేసుకొని 10 నిమిషాలు పక్కనెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత పిండిని తీసుకొని ఎట్టగా గట్టిగా ఒత్తుకుంటా ఉండాలండి ఒక 5 నిమిషాలు. ఇప్పుడు వీటిని పెద్ద సైజు పిండి ముద్దలు చేసేసుకోవాలండి. ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని పల్చటి చపాతీలా రుద్దేసుకోవాలండి. మరి నేనంటే ఈ సిలికాన్ దాని మీద వాడుతున్నా కాబట్టి పిండి వేయట్లేదండి, పొడి పిండి. మీకు అవసరం పడితే పొడి పిండి వేసుకొని రుద్దేసుకోండి. చపాతీలాగా రుద్దేసుకున్నాక చుట్టూ అంచులు కట్ చేసేసుకోవాలండి. ఒక స్క్వేర్ లాగా కానీ ట్రయాంగిల్ లాగా కానీ వచ్చేయాలండి. ఇప్పుడు వీటికి వీడియోలో చూపిస్తున్నట్టు ఫోర్కుతో ఘాట్లు ఎట్టేసుకోవాలండి. మరి పొంగకూడదు కదండి chips అంటే. ఇప్పుడు వీటిని సమానంగా పొడుగ్గా కట్ చేసేసుకోవాలండి. ఎంతకి వీటి పేరు చెప్పలేదు ఏందంటారా, టమాటాతో chips అండి. మరి ఎట కట్ చేసుకున్న వాటిని పైన ఒకదానికొకటి అంటుకోకుండా ఉండడం కోసం పొడిపిండి చల్లేసుకొని ఒకదాని మీద ఒకటి ఎట్టేసుకోవాలండి. ఎట్టకే అన్నీ ఎట్టేసుకుందామండి. ఎట్టేసుకున్నాక మాకు ఏ షేప్ ఇష్టమైతే ఆ షేప్లో కట్ చేసేసుకోండి. నేనైతే ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నానండి, కూసంత వెరైటీగా ఉంటుందని. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. ఇట్ట కట్ చేసుకున్నాక ఒక్కొక్క దాన్ని ఇటు ఎడ తీసుకోవాలండి. పొడిపిండి చల్లుకున్నాం కదండి, మరి ఊరకనే ఈడిపోతాయండి, లేకపోతే అతకపోతాయండి, జాగ్రత్త. మరి ఎట్టగా అన్నిటిని చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని నూనెలో వేసి డీప్ ఫ్రై చేసేసుకుందామండి. నూనె కూడా ఎక్కువ పేల్చదండి. మరి పిండి గట్టిగా కలుపుకుంటేనేనండోయ్, లేకపోతే నూనె పీల్చిద్దండి. ఎట్ట వేసేసుకొని సిమ్లో ఎట్టేసుకొని మంటని ఒక 5 నిమిషాలు బాగా వేయించుకోవాలండి. మరి హైలో పెట్టయితే పై పైన ఎగిపోతాయండి, లోపల ఎగిపోవండి. అందుకే సిమ్లో ఎట్టేసుకొని మంచి రంగు వచ్చేదాకా ఏం చేసుకోవాలండి. ఎట్ట ఏగిపోయినాయి అనుకోండి, తీసేసుకొని గాలి కారనీయండి. వీటి కోసం కూసంత మసాలా చేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంట్లో పెరి పెరి మసాలా కానీ మ్యాగీ మసాలా కానీ ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చండి. ఈ chips కూసంత ఏడిగా ఉన్నప్పుడే ఓ గిన్నెలో వేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా వేసుకొని పైకి కిందకి ఎగరేసుకుంటే మసాలా అంతా బాగా పట్టి tomato chips తయారైపోతాయండి. మరి టీ టైం స్నాక్స్గా బాగా పనికొస్తాయండి. ఓ పాలు ట్రై చేసేయండి. మరి ట్రై చేసి ఎట్టొచ్చినాయో కామెంట్లో కూడా సొప్పేయండి.